ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 22 సోమవారం. నేటి మన ధ్యానలేఖనం మత్తయి సువార్త 13వ అధ్యాయం 58వ వచనం. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. వ్యాఖ్యానాంశం: దేవునియందు నమ్మికయుంచుట. వ్యాఖ్యానాంశం: దేవునియందు నమ్మికయుంచుట. వ్యాఖ్యానం: దేవుని యందు సాధారణమైన విశ్వాసం కూడా లేకపోవటం వలన మనం ఎంత నష్టపోతున్నామో మనకు సరిగా తెలియదు. దేవుని శక్తిని, ఆయన దయాళత్వమును కనుపరచకుండా మన అవిశ్వాసం ఎల్లప్పుడూ అడ్డుకుంటుంది. మన వ్యక్తిగతమైన అనుభవంలో ఈ విధంగా జరగటం ప్రతిరోజు మనం గమనిస్తూనే ఉంటాం. మన దృష్టి ఇతర వాటి వలన అవిశ్వాసంతో కప్పబడి ఉన్నట్లయితే దేవుడు తనను తాను కనుపరుచుకోడు. వాస్తవానికి మొదటి నుండి చివరి వరకు దేవునికి ప్రాముఖ్యత ఇచ్చేవారంగా ఉండాలి. 62వ కీర్తన 5-8 వచనాల్లో రాయబడినట్లు, నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి. విశ్వాసం యొక్క మాటలో ఎల్లప్పుడూ దేవుని నమ్ముకొనుడి అన్నట్లుగానే ఉంటాయి. నిజమైన భక్తికి అసలైన ఆధారము, స్థిరమైన దృఢమైన ఆధారము ఇదే. ఇట్టి ఆధారం కలిగి ఉన్న ఆత్మ ఆరాధనాపూర్వకమైన మనస్సును ధరించి ఉంటుంది. విశ్వాసము దేవుని మీద ఆధారపడి ఉంటుంది. విశ్వాసానికి దేవుడు తనను తాను బయలుపరుచుకుంటాడు. విశ్వాసము స్తుతి ప్రశంసలతో ప్రతిస్పందిస్తుంది. ఇంతకంటే సరళమైనది, ధన్యకరమైనది భూమి మీద మరి ఏముంటుంది? విశ్వాసంతో దేవుని సంబోధించేవారు, ప్రభువా, నీవు నన్ను ఎరిగి ఉన్నావు, మేము ఇంకనూ ఇదివరకటి వలె ఉన్నాము అని పలకగలరు. నిజంగా ఎంత ధన్యకరమైన మాటలు! మనం వాటిని బాగుగా అర్థం చేసుకుందుముగాక. అనుదినము మన అంతరంగములో వ్యక్తిగతముగా దేవునితో గడపటం కంటే శ్రేష్టమైనది ఈ లోకములో మరొకటి లేదు. దీనివలన సులువుగా చెరిగిపోని నెమ్మది, అంత సులువుగా కదలని స్థిరత్వము, మానవ సంబంధమైన ఆలోచనలకు మాటలకు అతీతమైన పరిశుద్ధత కలుగుతుంది. ఈ లోకము బహుదట్టమైన, కలుషితమైన, నిరాశాజనకమైన వాతావరణముతో ఆవరించి ఉండగా దానిని విశ్వాస నేత్రముగాక మరేది ఛేదించగలదు? మన హృదయాలు కూడా అవిశ్వాసముతో నిండియుండి జీవము గల దేవుని నుండి తొలగిపోవటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాయి. కాబట్టి మన వ్యక్తిగతమైన విశ్వాసము బలమైన పునాదులు కలిగి ఉండవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. దానివలన మన భక్తి మరింత నిశ్చయమైనదిగా ఉంటుంది. సహోదరుడు సిహెచ్ మాకింటోష్. శుభములతో వందనాలు.